ఏ ఇలా నా మమ్మీ tasty veg biryani చేస్తున్నారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel. ఈరోజు నేను veg biryani చేయబోతున్నానండి. veg biryani కోసం ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను నేను. క్యారెట్, బీట్రూట్, బటాటా, మిర్చీలు, వటానా, బీన్స్, ఇంకా ఇంట్లో ఏ ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా మిక్స్ చేసుకొని veg biryani చేసుకోవచ్చండి. నాకు ఇంట్లో ఉన్నవి ఈ ఈ ఐటమ్స్. పిల్లలు ఏవైతే తినరో వాటిని veg biryani లో మిక్స్ చేస్తే వాళ్ళు biryani మంచిగా స్పైసీగా ఉంటుంది కాబట్టి చక్కగా ఆ స్పైసీతో వెజిటేబుల్స్ పడేయకుండా తింటారండి. ఇప్పుడు దానికోసం నేను వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ని బట్టి మీరు చేసుకోవచ్చు. ఫస్ట్గా అయితే మంచి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని మంచిగా నేను చూపించినట్లు కట్ చేసుకొని మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన, అందులో మిర్చీలు, దాసన దాసన చెక్క, లవంగ, ఇలాచీలు ఇవన్నీ వేసుకొని, మిర్చీలను నేను కట్ చేయలేదు, అట్లనే కడిగేసి వేస్తున్నాను వెజిటేబుల్తో పాటు. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన. వీటన్నిటిని మంచిగా ఆయిల్లో మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసిన. ఈ స్టీల్ బాసన్లోనే చేస్తున్నా, ఎందుకంటే biryani మాడుతుంది కదా అంటే ఇది కొంచెం హెవీగా ఉంది, అంత తొందరగా మాడదు. ఇప్పుడు హెల్త్ హెల్త్ వైజ్ ఈ స్టీల్ బౌల్లోనే చేసుకోవాలా అని అంటున్నారు కదా, అందుకని నేను నేను ఎక్కువ అయితే స్టీల్ బౌల్సే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు పసుపు ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపిన తర్వాత మళ్ళీ టమాటో ముక్కలు కూడా వేసి కలిపేసిన. కలిపేసి మూత పెట్టుకోండి. సే హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే వెజిటేబుల్స్లో వాటర్ ఉంటాయి కదా, మాడిపోదు. హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసిన తర్వాత కొంచెం మగ్గినట్లు అనిపిస్తే దాంట్లో మళ్ళీ మంచిగా నీట్గా కడుక్కున్న పుదీనాకు కూడా వేసిన. పుదీనాకు biryani లో చా స్మెల్ అయితే చాలా బాగుంటుంది, అందుకనే పుదీనాకైతే కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు వన్ వన్ టేబుల్ స్పూన్ మీద ఇంకా కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసిన. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోండి. మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి, మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి అన్నీ. మాకు టేస్ట్కి మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి వేసిన biryani అంటేనే స్పైసీగా ఉండాలి కదండి, అందుకనే కొంచెం ఎక్కువనే యాడ్ చేసిన నేను. నెక్స్ట్ మంచి మంచి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసిన. వాటర్ మీకు కొలత కావాలనుకుంటే మనము బియ్యం కడిగిన తర్వాత ఆ బౌన్లో మన ఫింగర్ ఉంటుంది కదా, ఫింగర్కి సెకండ్ లైన్ వరకు మెజర్మెంట్ అయితే తీసుకోవాలా. ఆ వాటర్ అన్నీ ఈ biryani లో యాడ్ చేసుకోవాలా, అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత biryani biryani మసాలా వేసిన వన్ టేబుల్ స్పూన్. ఏ ఏ ఏ బ్రాండ్ అయినా సరే biryani ది మీరు ఏదైనా సరే తీసుకోండి. biryani పౌడర్ ఏదైనా సరే నడుస్తుంది. లేదంటే ఇంట్లోనే తయారు చేయాలంటే మీరు రెసిపీ కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, biryani పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. ఇది నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను అన్నమాట. ఇంట్లో రెడీ చేసుకోవడం వీలు కాకపోతే ఎవరెస్ట్ కానీ సుహానా కానీ చాలా బాగుంటాయి. ఇవి తీసుకొని మీరు చేసుకోవచ్చు biryani. నెక్స్ట్ ఇంకా రైస్ వేసి వేసి నింబు అవసరమైన వాళ్ళు కొంచెము మంచి కట్టమిట్ట టైపు, కట్ట టైపు, మిట్ట కాదు కానీ కట్ట టైపు అంటే పుల్ల పుల్లగా కావాలనుకున్న వాళ్ళు ఒక నింబు పిండుకొని మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ కలిపేసుకున్న తర్వాత మంచిగా మంచి సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేసి మెల్లిగా కలుపుకొని నెక్స్ట్ నేను కాజు వేసి కాజు వేస్తున్నాను. biryani లో కాజు ఏంటి అనుకుంటున్నారా? veg biryani కదా, కాజు వేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ కూడా పిల్లలు తినరు. ఇది ఎస్పెషల్లీ పిల్లల కోసం అన్నమాట. పిల్లలు ఏదైతే తినరో మనం ఈ veg biryani లో వేస్తే సరిపోతుంది. వాళ్ళు అది అన్నీ tasty గా తయారవుతాయి కదా, ఏర్పడాయి వాళ్ళు తింటూ అన్నీ వాళ్ళకి tasty గా తింటూ ఉంటే tasty గా తగలడం వల్ల ఏవి ఏరేసి పడేయరు, అన్నీ తింటారు. డెఫినెట్గా ట్రై చేయండి. ఖచ్చితంగా పిల్లలు మరియు అందరు ఇష్టప ఇన్స్టెంట్గా చేసుకునే ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ చాలా ఈజీ కదండి.
మమ్మీ food మంచిగా ఉంటాయి.
మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీకు కూడా నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి.